హలో అండి, welcome back to our channel SreeluKancharla. పంచలోహ నగలు ఇవి వచ్చేసి తాళీ చైన్స్ మనం బల్క్ ఆర్డర్ ఇవ్వటం వల్ల అండి మనకి ఇవి ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే తాళీ చైన్ అయితే వస్తుందండి. ఒకసారి గమనించండి తాళీ చైన్ని, మంచి ట్రెండీలో ఉన్న తాళీ చైన్ అండి ఇదైతే. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది పంచలోహ విత్ పాలిష్ అండి. ఈ తాళీ చైన్స్ అంటూ ఏంటి అంటే అండి, వీటి గురించి చెప్పాలి అని అంటే మన బాడీ అబ్జర్వేషన్ బట్టి పంచలోహ అనేది ఆధారపడి ఉంటుంది. బాడీలో హీట్ బాగా ఉందనుకోండి పాలిష్ అనేది తొందరగా వెళ్ళిపోతుంది. హీట్ మామూలుగా ఉందనుకోండి మీరు ఎన్ని రోజులు వాడినా పాలిష్ అయితే పోదండి. మన బాడీ అబ్జర్వేషన్ని బట్టి మాత్రమే తాళీ చైను ఏదైనా సరే పంచలోహ పాలిష్ పోవాలి అన్నా పాలిష్ ఉండాలి అన్నా మన బాడీ అబ్జర్వేషన్ బట్టే ఉంటుందండి. మనం మామూలుగా బయట వెండి పట్టీలు తెచ్చుకుంటామండి. షాపులో ఉన్నంతసేపు ఎలా ఉంటాయి పట్టీలు? మంచిగా దగదగ మెరుస్తూ ఉంటాయి. ఇన్ కేస్ మన దగ్గరకు వచ్చిన తర్వాత ఏమవుతుందండి, ఒంటి మీద పెట్టుకోగానే హీట్కి నలుపు వచ్చేస్తున్నాయి. అంత కాస్ట్లీ వెండియే మన బాడీకి తట్టుకోనప్పుడు బ్లాక్ వస్తున్నప్పుడు పంచలోహం కూడా అలాగే కదండి, అందులో కూడా వెండి ఉంటుంది కదా, అదొకటి గమనించండి. గ్యారంటీ ఉందా గ్యారంటీ ఉందా అంటారు. దేనికి గ్యారంటీ ఉంటుందండి? వెండికి గ్యారంటీ ఇస్తున్నాడా? అలాగే ఉంటుందా? కవర్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత వెండి కూడా నలుపు వస్తున్నప్పుడు పంచలోహంలో కూడా అలాగే ఉంటుందండి. మన బాడీ తత్వాన్ని బట్టి పంచలోహం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ గమనించండి. మీకు తెలియాలి అనే ఉద్దేశంతోనే అందులో మస్ట్ అండ్ should తాళి చైన్ గురించి తెలియాలి కాబట్టి ఈ వీడియో అనేది చేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్. నేను బల్క్గా చేయించడం వల్ల తక్కువ ప్రైస్ అయితే వచ్చిందండి. అంతకుముందు ఇదే తాళి చైన్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేశాను. ఇవేంటంటే నేను తాళి చైన్స్ బాగా అడుగుతున్నారని చెప్పేసి నేను టూ హండ్రెడ్ ఆర్డర్ ఇవ్వటం వల్ల నాకు తక్కువ పడింది. తక్కువ పడింది కాబట్టి నేను కూడా మీకు తక్కువ కాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది అదేనండి. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న తాళి చైన్ నచ్చితే ఇవైతే కనుక స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Eight hundred rupees plus shipping అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి నైస్గా ఉంటుందండి. చైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మధ్య మధ్యలో మూడు మూడు గుండ్లమాల లాగా వస్తుంది చూడండి. ఇలా కూడా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. ఇలా ఉంటుంది. మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్లో వస్తుంది తాళి చైను. ఇది కావాలి అన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. Thousand fifty rupees plus shipping అయితే ఉంటుందండి. ఇది బాక్స్ కటింగ్ అండి, అగ్గిపుల్ల మోడల్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ ఇంచెస్ వస్తుందండి తాళి చైను. ఇదంతా కూడా ఈ ఈ వీడియో మొత్తం కూడా తాళి చైన్స్ వీడియోనేనండి. ఇది కూడా థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇక్కడ మనకు కూడా ఇక్కడ జాయింట్ అనేది, ఈ జాయింట్ అనేది ఎక్కువ రఫ్ అవుతూ ఉంటుంది కాబట్టి నేను జాయింట్ కూడా చాలా పగడబందీగానే చేపించానండి.
సో నచ్చితే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. లక్ష్మీ బ్రోచ్ వచ్చేసి కింద బటర్ఫ్లై మోడల్లో గ్రీన్ కలర్ వైట్ కలర్ స్టోన్స్తో తాళీ చైన్ అయితే ఉందండి. ఇది చూడండి, మోడల్ చూడండి, లీఫ్ కటింగ్ టైప్లో వస్తుందండి. ఇది కూడా తాళీ చైను మీకు మోడల్ చూడండి ఎలా ఉందో. ట్వంటీ సిక్స్ ఇంచెస్లో అయితే వస్తుంది తాళీ చైను. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. చాలా బాగుందండి. బ్రోచ్ కోరిక తీరాలి, బ్రోచ్ కావాలి నాకు అనుకున్న వాళ్ళు ఇలా బ్రోచ్ తాళి చైన్ తీసుకోవచ్చు. మీ దగ్గర నుంచి కూడా తీస్తున్నా చూడండి మోడల్ ఏ విధంగా ఉందో. నా చేతి మీద వేస్తున్నాను కాబట్టి మీకు వెడల్పు ఎంత ఉందనేది తెలుస్తుంది చేతి వేలను బట్టి. అందుకని దగ్గర నుంచి కూడా ఎక్కువ కూడా చేతి వేళ్ళ మీదనే తీస్తూ ఉంటామండి. మనం దూరంగా పెట్టుంటే అది ఎంత వెడల్పు వస్తుందనే తెలియదు కాబట్టి చేతి మీదనే పెట్టి ఎక్కువ శాతం వీడియో తీస్తూ ఉంటామండి. ఈ తాళీ చైన్ కాస్ట్ వచ్చేసి fourteen hundred rupees plus shipping అయితే ఉంటుంది. సపోటా కటింగ్ అండి. సపోటా కటింగ్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు మంచి సపోటా కటింగ్ కూడా తీసుకోవచ్చు. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి సపోటా కటింగ్. చూడండి మోడల్ చూపిస్తుందా మీకు క్లారిటీగా ఎలా వచ్చిందనేది. కొంచెం మందంగానే ఉంటుందండి సపోటా cutting. Single twenty four inches, twelve fifty rupees plus shipping అయితే ఉంటుంది. ఇదొక మోడల్ అండి. బాల్ బాదుషా చంద్రముఖి మోడల్ లాగైతే అనిపిస్తూ ఉంటుందండి, కానీ అలా అయితే కాదు, వెడల్పుగా ఉంటుంది. మెడ నిండా ఉండాలి పెద్దవాళ్ళకి, కొంచెం హైటు వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి ప్లస్ షిప్పింగ్. ఇంచెస్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెసే ఉంటుందండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్లోనే వస్తుంది. వెడల్పు ఉంటుంది కానీ పొడవు మాత్రం ట్వంటీ ఫోర్ ఇంచెస్లోనే వస్తుంది. మోడల్ చూడండి, ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సైడ్ బాల్స్ నాను మోడల్ అండి, నాంతాడు మోడలు. సైడ్ బాల్స్ ఉంటాయి. Eleven fifty rupees plus shipping అయితే ఉంటుందండి. బాల్స్ కూడా గ్రీన్, పింక్, వైట్ స్టోన్స్ అయితే ఉంటాయి. నాను మోడల్ చూడండి ఎలా ఉందో. నేను చేతి మీద వేసుకొని చూపిస్తున్నాను కాబట్టి నాను. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్లో ఉందండి. ట్వంటీ సిక్స్ ఇంచెస్లో నాను. Eleven fifty rupees plus shipping. ఈ మోడల్ చూడండి, మనము చూపించా కదా మీకు స్టార్టింగ్లో, ఆ చైన్ లాగే ఉంటుంది మోడలు. ఇది కొంచెం లావుగా ఉంటుంది. ఇంచెస్ కూడా థర్టీ ఇంచెస్ అండి. ఇదైతే హైటు వెయిట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే థర్టీ ఇంచెస్ తాళి చైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇది చక్కగా ప్రిఫర్ చేసుకోవచ్చు అండి. ఈ తాళి చైన్ వచ్చేసి fifteen hundred rupees plus shipping అయితే ఉంటుందండి. చూడండి వెడల్పు కూడా ఉంది, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను మోడలు. ఇది అయితే బాగా ట్రెండ్లో అయితే ఉందండి. ఈ చైన్ అందరూ బాగా నచ్చి తీసుకుంటున్నారు, అందుకే ఇవి నేను బల్క్లో కూడా చేయించాను. ఇది థర్టీ ఇంచెస్లో వస్తుంది.
Fifteen hundred rupees plus shipping అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.